తూర్పుగోదావరి జిల్లా రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ congress అభ్యర్థిగా రంగంలో ఉన్న ముండ్రు వెంకట శ్రీనివాస్ పెదబాబు గారు ఈరోజు పెద్ద ఎత్తున ప్రచారం ప్రారంభించారు. ముఖ్యంగా సెంటిమెంట్గా వాళ్ళకి ఇదైన తూర్పుగానుగూడెం నుంచి ప్రచారం ప్రారంభమైంది. ఏ విధంగా ఉంది? ఇక్కడ congress నాయకులు అంకం గోపి గారు, ఇంకా ఇతర నాయకులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం, ఎట్లా ఉంది ప్రజల్లో రెస్పాన్సు, ఇంటింటికి వెళ్ళి వీళ్ళు చేస్తున్న పని ఏంటో తెలుసుకుందాం. గోపి గారు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇవాళ ఈ దేశంలో మరి మన భారతదేశం చాలా పెద్ద దేశం. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన పార్టీ జాతీయ congress పార్టీ. ఈ congress పార్టీ ఉండబట్టి ఇవాళ మనం ఇవాళ విధంగా ఇంత భారతదేశంలో ఈ విధంగా ఉన్నాం. స్వేచ్ఛ జీవితంలో ఇవాళ రకరకాల పార్టీలు రావచ్చు, congress కాంగ్రెస్. ఇవాళ కూడా ప్రజలు congress పార్టీకి ఓటే. పక్క telangana రాష్ట్రం 2 సార్లు ఈగిపోయినా ఇవాళ telangana లో ఘనవిజయంతో congress వచ్చింది. ఆంధ్రప్రదేశ్ కూడా మరి మా ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, మన అమ్మాయి షర్మిల ఏ రోజైతే పీసీ ప్రెసిడెంట్ అయిందో ఇవాళ తప్పకుండా కాంగ్రెస్ని మనం బతికించాలి. ఇక్కడ congress బలోపేతం అవుతే ఈ పార్టీలన్నీ పోతాయి అన్న దృష్టి ఉంది. తప్పకుండా మేము ప్రసారంలో జాతర చేసుకుంటూ వెళ్తే ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు మనం తిరిగి చెప్తున్నారు, అయ్యా congress పార్టీ ఈ విధంగా నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, మహాత్మా గాంధీ గారు కానీ మనం ఇవాళ స్వేచ్ఛ జీవితంలో ఉంటే వారే కాబట్టి మీరంటూ తిరగండి, తప్పకుండా మేము ఓటేస్తాక రెడీగా ఉన్నాం, మాకు ఎక్స్ప్లెయిన్ చేయకద్దు. ఇవాళ చదువు లేని వాళ్ళు, ముసలోళ్ళు ఇవాళ ప్రతి చోట కూడా టచ్ చేస్తే వాళ్ళు చెప్తూ ఉన్నారు congress పార్టీకి బతుకుద్ది గ్యారంటీగా. పక్క telangana లో congress వచ్చింది, ఆంధ్రాలో కూడా congress వద్దని చెప్పేసి నమ్మకం కలిగేలాగా ఇవాళ ప్రజలు ఉన్నారు. దీన్ని మా పార్టీ, మా నాయకులు మేము ముందుకు తీసుకెళ్తే ఇదవుద్ది. అలాగే రాజమండ్రి పార్లమెంటు చరిత్రలో ఒక congress పార్టీలో అరుణ్ కుమార్ అనే స్టూడెంట్ లైఫ్ నుంచి ఉండి అనుభవంతో మన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు పార్టీ ఇస్తే మరి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా రాజమండ్రి undavalli aruna kumar చేయడం జరిగింది. ఇవాళ రాజమండ్రికి రాజమండ్రి ఎంపీ అంటే ఇలా ఉంటాడా అనే పరిస్థితి undavalli aruna kumar తీసుకొచ్చాడు. అలాగే ఇవాళ మా గిడుగు రుద్రరాజు కూడా విద్యావంతుడు, కోనసీమలో పుట్టి ఇవాళ రాజమండ్రి పార్లమెంట్కి టికెట్ ఇచ్చారంటే పార్టీ చాలా ఆలోచన చేసి ఇచ్చింది. తప్పకుండా మరి ఇవాళ రుద్రరాజు ముందు ముందు ఈ రాజమండ్రి వాడిని మరి నెగ్గిస్తే పార్లమెంట్ తప్పకుండా రాజమండ్రి పార్లమెంట్ గురించి ఒక సినిమా తీసుకొస్తారని. అలాగే ముండ్రు వెంకట శ్రీనివాస్ కూడా మరి కోటికేశ్వరం ఇవాళ టికెట్, పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి పార్టీ ఎవరికి ఇచ్చినా మేము సహకరిస్తాం పూర్తిగా. ఇద్దరికే, ఒకటి రుద్రరాజుకి, రెండు ముండ్రు వెంకట శ్రీనివాస్కి బలపడతామని చెప్పేసి మీ అందరి ముందు మా రాజధాని నియోజకవర్గం దగ్గర ఇవాళ మా East కోనగూడెం జక్కంపూడి రామ్మోహన్ రావు కానీ అంత ముందు కానీ సెంటిమెంటు. ఇక్కడ మా కుర్రెల బాబురావు గారు congress వాది, గతంలో బత్తి సుబ్బారావు మంత్రి కూడా చేశారు. అప్పటి నుంచి ఊరికి చరిత్ర ఉంది. అందుకని ఇవాళ congress పార్టీ ఇక్కడ నాయకత్వం ఉందని East కోనలో మరి మా స్వయంభు ఇవాళ శివాలయం ఉంది కాబట్టి ఇక్కడ శివాలయంలో పూజ చేసుకునే ప్రారంభం తప్పకుండా జయప్రదం అవుద్దని నమ్మకం ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుని జై హింద్.
మరి కొంతమంది నాయకులు ఉన్నారు, మీరు చెప్పండి ఎట్లా ఉంది జనాల నుంచి రెస్పాన్స్?
నా పేరు కురళి గంగరాజు. ఈరోజు భారతదేశ యావత్ దేశంలో జరిగే యూనివర్సల్ జనరల్ ఎలక్షన్స్ ఇవి. ముఖ్యంగా మన 4 రాష్ట్రాలు భారతదేశం అంతటా ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ జరుగుతున్నాయి. మా యొక్క ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రం నుంచి ఈవేళ మాకు రాజమండ్రి నుంచి ఎంపీ అభ్యర్థిగా గిడుగు రుద్రరాజు గారు, రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ముండ్రు వెంకట శ్రీనివాస్ గారు అనే పెదబాబు, వీళ్ళిద్దరూ కూడా సీట్లు తెచ్చుకోవడం అయింది. సీట్లు ఇవ్వడం జరిగింది అక్కడ మన హైకమాండ్ ఏదైతే ఉందో ఇది సెంటిమెంటల్గా రాజనగరం నియోజకవర్గంలో రాజనగరం అన్న తూర్పు గానుగూడెం గ్రామం నుంచి శివాలయంలో పూజ చేసుకుని శుభప్రదంగా నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఈవేళ సెంటిమెంటల్గా స్టార్ట్ చేసి ఈవేళ అలాగ మొత్తం గ్రామం అంతా తిరిగి గ్రామంలో ఉన్న పెద్దలను కలవడం కూడా జరిగింది. వీళ్ళిద్దరి యొక్క అభ్యర్థిత్వాన్ని అందరూ కూడా బలపరుస్తూ మేము పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాము.
ఇక్కడ పెదబాబు గారు ఉన్నారు, అభ్యర్థికి రాజానగరం అసెంబ్లీకి పోటీ చేస్తున్న congress అభ్యర్థి. సార్, ఎట్లా ఉంది అంటే పబ్లిక్లోకి వెళ్ళారు, ఒక తొలి అడుగేశారు, పెద్ద ఎత్తున ప్రచారం ప్రారంభించారు. మీ ప్రచారం వాహనాలు నిన్నే మామూలుగా ఉగాది పూట ప్రారంభించారు, ఇవాళ ప్రచారం నేరుగా ప్రజల్లో ప్రారంభించారు. ఎట్లా అనిపిస్తుంది?
ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ గిడుగు రుద్రరాజు గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజానగరం కాన్స్టిట్యున్సీ నుంచి నేను, మన పాత నాయకులు, మన పెద్ద నాయకులు మహానుభావులు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ గారు, అలాగే అరుణ్ కుమార్ గారు, మన చిట్టూరు రవీంద్ర గారు, అలాగే మిగిలిన పెద్ద నాయకులు ఏ విధంగా అయితే సెంటిమెంట్గా ఇక్కడి నుంచి మన తూర్పు గానుగూడెం శివాలయం నుంచి వాళ్ళ విజయానికి నాంది ఇక్కడి నుంచే మొదలైంది. అదే ప్రకారం పెద్దల గోపి గారు, అంకం గోపి గారి సలహా, మన చిన్నబాబు గారి సలహా మేరకు నేను కూడా ఇక్కడి నుంచే ప్రచారం మొదలుపెట్టడానికి ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టాం.
ఎట్లా ఉంది అంటే పబ్లిక్ ఏమంటున్నారు మీరు వెళ్ళి అడుగుతుంటే?
పబ్లిక్ నుంచి అయితే రెస్పాన్స్ చాలా బాగుందండి. మేము మాదే లేటు, మేము అడగడమే లేట్ అన్న పరిస్థితుల్లో పబ్లిక్ ఉన్నారండి. రేపటి నుంచి, ఈ రోజు నుంచి కూడా ఈ కార్యక్రమం గడప గడప గడపకే తీసుకెళ్ళి 100% మేము విజయం సాధించామనే నమ్మకంతో మేము ఉన్నామండి.
అంటే మీకు సరిపోతుందా సార్ ఈ రేపు 13వ తారీఖు ఎన్నికలు? అప్పుడు దాకా డోర్ టు డోర్ చాలా పెద్ద నియోజకవర్గం కూడా ఎట్లా ప్లాన్ చేసుకుంటున్నారు?
ఇంచుమించుగా మాకు సమయం సరిపోతుందండి. ప్రతి గడపకి వెళ్ళి మేము ఓటు అడిగే పరిస్థితిలోనే మేము ఉన్నాం. అలాగే మా నాయకులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు, అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. 100% విజయానికి మాకు
నందరాడ congress నాయకులు అడుసుమిల్లి రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు, ఎట్లా ఉంది పబ్లిక్లో రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఈవేళ గత 5 సంవత్సరాలుగా చూస్తున్నటువంటి రాజకీయ పార్టీలు కేంద్రంలో కానీ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల మీద విసిగి చెంది అలాగే ఒక ఇందిరమ్మ రాజ్యం కోరుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంగానే ప్రజలు congress పార్టీ వస్తే బాగుండు, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఎలాంటి కలహాలు కలతలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా పరిపాలన సాగింది. గతంలో 60 సంవత్సరాల పరిపాలనలో కూడా congress పార్టీ ఏ రకంగా పరిపాలన చేసిందో ప్రజలకు తెలుసు. ఈరోజు వచ్చినటువంటి పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, అటు తెలుగుదేశం కానీ ఇటు ysrcp కానీ ఈ అందరినీ చూశారు. గత మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి విభజన హామీలను అమలు జరపాలి అంటే ఒక congress పార్టీకి మాత్రమే సాధ్యం. ఎందుకనంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ, janasena పార్టీలు bjpతో పొత్తులో ఉన్నాయి. అలాగే మనందరికీ తెలిసిన విషయం, bjpకి ఇటు తెలుగుదేశం అయినా అటు ysrcp అయినా ఒకే తానులో ముక్కల కింద ప్రజలకు అర్థమైపోయింది. వీళ్ళు ఎవరు నెగ్గినా తిరిగి వెళ్ళి మళ్ళీ మోదీ గారికి వీళ్ళు సహాయం చేస్తారు. కాబట్టి congress పార్టీ ఏ రకంగా అయితే మనకి 10 సంవత్సరాల విభజన హామీ ఇచ్చిందో ఆ విభజన హామీని మళ్ళీ తిరిగి నిలబెట్టాలంటే congress పార్టీకి ఓటేయాలా. అదే కాకుండా మన రాజధాని నిర్మాణం గురించి కానీ పోలవరం ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ congress పార్టీ హయాంలోనే మనం హామీ ఇవ్వడం జరిగింది, మొదలుపెట్టడం జరిగింది. వీటిని మళ్ళీ తిరిగి మనం పొందాలంటే ఖచ్చితంగా congress పార్టీకి ఓటేయాలన్న దృఢ సంకల్పంతో ప్రజలంతా ఉన్నారు. అలాగే యువకుడు మన ముండ్రు శ్రీనివాస్ గారికి రాజనగరం టికెట్ ఇవ్వడం చాలా హర్షణీయం. ఎందుకంటే యువకుడు, విద్యావంతుడు, చురుగ్గా పాల్గొనే వ్యక్తి. అలాగే గిడుగు రుద్రరాజు గారు సీనియర్ మోస్ట్ నాయకుడు, రాష్ట్రంలోనూ దేశంలోనూ చాలా విభిన్నమైనటువంటి పదవులు అధిరోహించి ఆయనకున్న అనుభవం మేరకు ఈరోజు రాజమండ్రి పార్లమెంటరీ స్థానం కానీ రాజనగరం ఎమ్మెల్యే స్థానం కానీ చాలా మంచి వ్యక్తులు ఇచ్చారని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలందరూ ఆయనతో పాటు నడిచి ఖచ్చితంగా విజయం చేకూరే దాంట్లో మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మనతో జిల్లా congress మహిళా congress సంబంధించిన అధ్యక్షురాలు మోతా శారద గారు ఉన్నారు. శారద గారు, ప్రత్యేకించి మీ మేనిఫెస్టోలో 9లో మహిళలకు సంబంధించి ఒక పథకం చాలా ఆసక్తికరంగా ఉంది.
ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు, ఏం చెప్పదలుచుకుంటున్నారు, మహిళలకి ఏం చెప్తున్నారు?
ప్రతి పేద మహిళకు కూడా సంవత్సరానికి 8,832 రూపాయలు మరి మన రాహుల్ గాంధీ గారు శాంక్షన్ చేసినటువంటి ఇది ఒక ప్రణాళిక. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇచ్చి మళ్ళీ మేము ఏదో పార్టీ లేనప్పుడు ఇవ్వడం అదేని కాకోకుండా ఇది ఒక ప్రణాళికలుగా ఈ 9 ఆప్షన్స్ కూడా పెట్టారు మరి మేనిఫెస్టోలో. మరి అలాగే పనికి ఆహార పథకంలో కూడా మరి ఇప్పుడు ఇచ్చేటువంటి పనికి ఆహార పథకం మరి 300 ఎంత ఇస్తున్నారు, దానికి 400 చేసి మరి ఇస్తానని అనడం కూడా మరి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. అలాగే మరి యువ న్యాయ అనేటువంటి 2,35,000 పోస్టులు, ఎందుకంటే మరి జగన్ గారు పార్టీలోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి రోజు నుంచి కూడా మెగా డిఎస్సి అనేటువంటి దాన్ని పొందుపరుస్తారు, పోస్టులో మీకు ఉద్యోగాలు ఇస్తే క్యాలెండర్ అన్నారు, అది కూడా మరి చేయడం జరగలేదైనా విఫలకృతులు అయినట్టుగా జనాలు చూస్తున్నారు. congress పార్టీ అంటే అది మన సొంత పార్టీ అని గడప గడపకి వెళ్ళడం వలన ప్రజలు చాలా స్పందిస్తున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో కూడా మరి గిడుగు రుద్రరాజు గారు మరి అలాగే ముండ్రు వెంకట శ్రీనివాసరావు కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గుతారనేటువంటి ఆశాభావాలు కూడా మరి ప్రజల్లో ఉన్నాయి. congress పార్టీని గెలిపిందాం, congress పార్టీ వెన్నంటి ఉందాం. మరి రుద్రరాజు గారు మరి అమలాపురం అయినప్పటికి కూడా రాజమండ్రి నాకు కావాలనేటువంటి దృఢ నిశ్చయంతో మరి ఆయన వచ్చారు. మరి అటువంటి వారికి మన అందరూ కూడా సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో మరి నేను ఈరోజు మాట్లాడడం జరుగుతుంది.
congress అనేది చాలా గొప్ప పార్టీ అనేది ప్రజల్లో నాటుకుపోయి ఉంది. మేము నాయకులు అంతా కూడా చాలా ఐక్యంగా ముందుకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్నాం.
Thank you very much. ప్రత్యక్ష రాజకీయాల్లో పెదబాబు గారు పాల్గొనడం ఇప్పుడు అయినప్పటికీ కొత్త అయినప్పటికీ కూడా దాదాపు 3 దశాబ్దాల పైగా congress నాయకుల గెలుపు విషయంలో వెనక వ్యూహరచన చేసిన వ్యక్తి. ఆయనకి ఇక్కడ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో జనాలతో సంబంధాలు, మంచి మిత్రులు, మంచి బంధుత్వాలు కూడా ఉండడం కూడా కలిసి వస్తుంది. congress శ్రేణులంతా కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడం మనకు కనిపిస్తుంది. ఇది తూర్పుగానుగూడెం నుంచి కెమెరా పర్సన్ రాంబాబుతో రామ్నారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.